నువ్వేమన్నావు ఇప్పుడు? నువ్వేమన్నావు?
నేనేమన్నా?
మీ సంసారం మీరే చూసుకోండి అక్క. మేము చచ్చిపోతాం, ఏమైనా చేస్తే మీరు రావద్దు. నీకు వదిన ఎవరు?
నన్ను ఎందుకు కొడుతున్నాను?
నీకు వదిన ఎవరు?
నన్ను ఎందుకు కొడతావు అక్క?
టీం అందరూ ఏ రోజు అయితే పోతారో అప్పుడే నేను ఆయన కలిసి ఉంటాం.
ఆయన ఏం చెప్తే మేము అది చేస్తాం మేము అంతకు మించి మమ్మల్ని అయితే ఏమనొద్దు.
అంతే.
ఆయన వద్దు అంటే మేము వద్దు, ఆయన చేద్దామంటే చేద్దాం.
అప్పటి వరకు ఎవ్వరు మాట్లాడరు నాతోని. నేను ఆయన కోసమే వదులుకొని వస్తా. ఇప్పుడు ఆయననే నన్ను పక్కన పెట్టేసి అందరితోనూ కులుకుతుంటే నాకు కోపం రాదా? కూర అది ఎంజాయ్మెంట్ కాదా?
పబ్లో పోతామంటే ఇప్పుడు ఆడ ఒక
అరే నువ్వెందుకు పోతున్నావు ఇంకా?
తెంచేసుకోవాలి బంధము.
స్పందన, నువ్వు వీడియో పెట్టు, నువ్వు వీడియో పెట్టు. అసలు ఏమనుకుంటుండు? నా గురించి ఏమనుకుంటుండు మీ అన్నగాడు? వేస్ట్ వాడు ఏమనుకుంటుండు? ఆ, ఏ వచ్చి ప్రపోజ్ చేసింది ఎవరు? ఎవరు తెచ్చిండ్రు నాకు చెప్పాలి ఇప్పుడు. ఎవరు తెచ్చిండ్రు?
అడుగుతా ఆగు,
దాన్ని నా గురించి తెలియదా? నా గురించి ఏమనుకుంటుండ్రు? పెళ్ళైంది దానికి ఏమైంది? పెళ్ళైంది, బ్యాచిలర్ కాదు, అర్థమైందా? పిచ్చిలంజన్ కాదు నేను, బక్రాన్ కాదు, అర్థమైందా?
ఎందుకు తిడుతున్నావు?
ఏ- ఏంది నువ్వు తిడుతున్నావు? ఫస్ట్ వాళ్ళని పిలిపి. ఎవరికి ఏమంత తెచ్చింది దాన్ని? అద్ద- ఎంత దమ్ముంటే అది దాన్ని ఎదురుగా పిలిపి దాన్ని పలగొట్టేస్తా మొత్తం కింద నుంచి మీ దాకా.
వదినే, మెల్లగా మాట్లాడు.
ఏంది నాకు పిచ్చి లేచిపోతుంది. ఎందుకు మెల్లగా మాట్లాడాలా? చేసే లెక్కలన్నీ ఎట్లుంటాయి? నువ్వు మెల్లగా మాట్లాడాలంటే ఎందుకు మాట్లాడాలి నేను? అదే నా ప్లేస్లో ఉండు, ఆలోచించు.
కాదు
ఆ, మరేంది? మీ పెళ్ళి కాని బొమ్మలు, మీ పెళ్ళి కాని బొమ్మలు, మీకు బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు, అల్లుళ్ళు ఉంటారు, వేరేతో వేరేళ్ళతో తిరిగితే లొల్లిలు పెట్టుకోరా?
నేనేం చేశాను
మరి చెప్తున్నా. ఆడు ఆ, ఇంకా నాకు పెళ్ళైంది, నేను బకరాలో కనిపిస్తున్నా ఏమనుకుంటున్నావు?
పిలుస్తా, పిలుస్తా,
ఫస్ట్ వెళ్ళి చెప్పినా. దాన్ని ఓవర్.
ఒక నిమిషం.
ఆ, ఏంది? ఏంది? ఏంది?
ఎందుకు అరుస్తున్నావు? కాదు, పిలుస్తా.
ఎందుకు అరుస్తున్నావా? ఎందుకు అరుస్తున్నావా? పిచ్చి కనిపిస్తున్నా నేను. నేను అట్లనే అంటా. నాకు మస్తు కోపం వస్తుంది. ఎట్లా ప్రపోజ్ చేస్తది?
అరే, ఒక నేను పిలుస్తా, ఒక నిమిషం.
అది ఎట్లా ప్రపోజ్ చేస్తది? సిగ్గులేదా? వాడుకోడానికి సిగ్గులేదా?
అది వీడియో వీడియో, వీడియో
కులుకుతుంటా? ఆ, మరేంది? ఏం వీడియో? నాకు నచ్చదు. వీడియో అయినా నాకు నచ్చదు. ఆయనకు తెలుసు నాకు పొసెసివ్నెస్ ఎక్కువ అని మీకు కూడా తెలుసు. ఆ? అయినా కూడా అట్లనే చేస్తారు. అట్లట్లే. మీ అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్తున్నా కదా, ఆ గంగు గాని వల్ల, ఆ శ్యామ్ గాని వల్ల, విజయ్ వల్ల చెడిపోతుండ్రు.
అరే నేను నాకు తెలియదు వదినే.
నిజం చెప్తున్నా, బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు. పెళ్ళైనాక కూడా భయం లేకుండా పోయింది దానికి, సిగ్గు శరం లేకుండా కింద సంసారం పెట్టినాడు.
అరవకు, నేను చెప్తా, పిలుస్తా నేను ఒక నిమిషం ఆగు, నేను ఫోన్ చేస్తున్నా, నేను ఫోన్ చేస్తున్నా.
అవసరం లేదు నాకు, అవసరం లేదు. అరే ఏం పిలుస్తా? ఏంది పిలుస్తా? పిలు. నాకు నాకు మొత్తం బీపీ రైజ్ అయిపోతుంది చెప్తున్నా.
ఒక నిమిషం ఇట్లనే మాట్లాడితే లొల్లి అయిపోతుంది వదినే, కొంచెం మెల్ల మాట్లాడొద్దే.
ఏంది? ఎందుకు ఎందుకు ఏం లోల్ అవుతుంది? ఎందుకు అవుతుంది? నా ప్లేస్ లో ఆలోచించు పిచ్చి. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళని పిలు, ఫస్ట్ వాళ్ళని పిలు, ఫస్ట్ వాళ్ళని పిలు, నేను మాట్లాడాలి చెప్తున్నా కదా.
అరే వదినే సామాన్లు పడగొట్టకు కొంచెం.
వాళ్ళకి సిగ్గు శరం ఉంటే మంచి ఉంటది, అర్థమైందా?
నేను పిలుస్తా వదినే, నువ్వు లొల్లి లొల్లి చేస్తే పెద్దగా నువ్వు జర మెల్ల మాట్లాడొద్దు.
నువ్వు పిలు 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 పిలు. నన్ను ఏమనుకుంటున్నావు? నన్ను ఏమనుకుంటున్నావు?
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
నేను పిచ్చిదానా? పిచ్చిదానా కనిపిస్తున్నా?
కాదు వదినే, అరే అరే నువ్వు
మరి మనిషిని నేను కూడా, నాకు కూడా అన్ని ఉంటాయి. ఏం చేస్తాను చూసుకుంటా, ఖాళీ కూర్చోను, గమ్మున కూర్చోను.
నేను నేను పిలుస్తున్నా, కొంచెం ఆగు.
ఏం చేసుకుంటుంది చేస్తాను, ఖాళీ కూర్చోను, అర్థమైందా?
ఒక నిమిషం నేను పిలుస్తున్నా, నేను పిలుస్తున్నా, అరవకు వదినే, లొల్లి అవుతుంది.
పిలు పిలు, ఫస్ట్ పిలు. మొత్తం బీపీ రైజ్ చేసి ఆ చేసే లెక్కలన్నీ ఏ చేయమనకుండా సైలెంట్ ఉండాలంటే ఎట్లుంటా నేను? ఎందుకుంటానా సైలెంట్ గా? అన్ని చూసుకుంటా కూర్చోాలా తమాషాలు?
Five minutes later.
నువ్వు ఏమనుకుంటున్నావు?
నేను ఏమనుకున్నా?
ఎవరిని తెచ్చినావు?
ఎవరిని తెచ్చినా మా ఫ్రెండ్ వచ్చింది వీడియోకి.
ఎవరిని తెచ్చినావు? ఎవరిది ఫ్రెండ్ వస్తే మరి చెప్పాలని తెలియదా?
అవును వచ్చింది, అన్న వస్తాడని మేము అనుకోలే కదక్క.
ప్రపోజ్ ఎందుకు చేస్తుంది?
అన్న వస్తే నేనేం చేయాలా?
ఫ్రెండ్ వస్తే ప్రపోజ్ ఎట్లా చేస్తా నీకు తెలియదా? ఇగో హారిక మంచిగా ఉండాలి, నీ నీ లిమిట్స్ లో ఉండు, అర్థమైందా?
కాదు, అన్న వస్తే నేనేం చేయాలా? అవునక్క, నాకు అవసరం కూడా లేదు.
మరి అది ప్రపోజ్ చేస్తా నీకు తెలియదా?
ఎవరు నాకు తెలియదు అక్క.
అన్న పక్కన వేరే వాడిని ఊహించుకుంటే నా కోపం వస్తుంది, నీకు తెలియదా?
ఏ అన్న వస్తాడని నాకు తెలియదు, నాకు తెలియదు అక్క. వాళ్ళు ఇగో ఒక నిమిషం మాట్లాడని అక్క.
పొసెసివ్నెస్ ఎక్కువ అవుతుంది. ఆ సరే బొమ్మలు, మీరు పెళ్లి కాని బొమ్మలు, మీకేమంటున్నది? మీ బాయ్ ఫ్రెండ్ ఎవరిది పక్కన ఊహించుకుంటే మండదా?
అక్క మాకేమట్లా లేదక్క.
లొల్లిలు పడరా? అవునా? అవునా?
ఈయనక్క, అరే నువ్వు మాట్లాడని అక్క, మాట్లాడని మాట్లాడని అక్క.
మస్తు చేసిన, అర్థమైందా? ఏంది ఆపేస్తున్నా?
వీడియో పెట్టినాము, అన్న వచ్చినా మేము కలగలం. అన్న లేనే లేడు.
అన్న వస్తే అట్లా ఎట్లా చేస్తుంది?
అన్న అడుగు అక్క, అన్నని పిలిచి అడుగు.
ప్రపోజ్ ఎట్లా చేస్తుంది? అన్న దాన్ని అడగాల నువ్వు వచ్చానని.
అని మేము అడిగినాము అడిగినాం అక్క.
అడగకు అన్నని అంటే ఎట్లా?
నువ్వు వీడియో మొత్తం చూడక్క, లాస్ట్ లో నేనే వెళ్ళిపోయాను వదిలేసామని, నాకు అవసరం లేదని.
మరేంది? లాస్ట్ లోనే వెళ్ళిపోయిందంటే నీతో వచ్చినా నువ్వే వదిలేసినావు బొమ్మని.
మరి ఏం చేయాలి? ఆమె మారిపోయింది, ప్లేట్ మార్చింది అన్నని చూసి. నేను అసలు అన్న వస్తాడు అనుకోనే అనుకోలేము మేము.
నాటకాలు చేసుకుంటా
అరే మీ ప్రకృతి చేస్తారు ఇప్పుడు నన్ను అంటుంది.
ఎందుకు కొడుతున్నావు హారిక?
ఆడమ్మ చూసి సల్లు కాచుకుంటారు.
ఓ తెచ్చి
ఆ
అరే మెల్లగా మాట్లాడు కదా.
ఒక్క నిమిషం, నువ్వు పక్క జరుగు. అనిల్ ఆయన ఇంకా నరేష్ గంగుని వీళ్ళు కాదన్నా. నిన్న మేము గ్రూప్ లో వీడియో పెట్టినాం. ఏమని అక్క వినక్క, ఒక నిమిషం అక్క వినక్క, నీ ప్రాబ్లం నువ్వు చెప్తున్నా, మా ప్రాబ్లం అన్న.
బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేసుకుంటా అందరితో తిరుగుకుంటా చెడిపోతుండు. నిజం చెప్తున్నా కదా. ఏంది చెప్పు.
నిన్న వీడియో పెట్టినాం, ఏమని పెట్టినాం? ఆయన వీడియో చేస్తున్నాం నేను బబ్బు అని అంటే మీరు అందరు వచ్చిర్రు. అన్న లేనే లేడు, అన్న ఏదో షూటింగ్ లో బిజీగా ఉండు.
మరి ఆమెను ఎందుకు పిలిచారు మరి?
ఎవరు బబ్బు వీడియో ఎనికి పిలిచిండు అన్న, ఒక ఆమెని.
ఆమె మరి మీ మీరు చేసుకోవచ్చు, మరి అన్నకెందుకు అన్నకెందుకు చెప్పారు?
అన్న వచ్చిండు, వీడియో పెడితే అన్న చూసి వచ్చిండు.
వాడు వచ్చినప్పుడు అన్న అన్న మేము వీడియో చేసిన పక్కన అంటే అయిపోతాయి కదా.
అన్న వస్తే ప్రపోజ్ ఎట్లా చేస్తుంది?
నువ్వు
అక్క అగో అన్నకు తెలుసు, ఆమెకు తెలుసు, మాకు తెలియదు అక్క.
అవునా? అన్న వాళ్ళిద్దరా? అవునా?
మేము అసలు అనుకోని అనుకోలే మేము.
మస్తు మాట్లాడుతున్నావు.
ఆమె ఎవరు తెచ్చినాక ప్లే అసలు అన్న ఎందుకు రావాలక్క?
తెచ్చింది నువ్వు, మళ్ళీ ఇంకా తప్పులు చేస్తా. మరేంది? ఆహా, ఆమె ఎందుకు వచ్చింది?
వీడియో ఏనికి వచ్చింది, వీళ్ళందరి మీద ఏనికి వచ్చింది.
ఏం వీడియో చేస్తాను వచ్చింది?
ఈడు ఉన్నోళ్ళు ఈడు ఉన్నోళ్ళు సరిపోతలేరా?
మరి అన్న మీద ఎందుకు చేసింది?
ఆమె కొత్త ఎందుకు తీసుకొచ్చినావు?
ఎందుకు అన్నం దూరంగా సొల్లు కారుచుకుందా? చెప్పు.
ఏమో నాకు తెలియదు ఆ విషయం.
అన్న చూ- అన్న చూ- అన్న మీద చూడగానే వచ్చిందంట.
అందరిని పిలిచాడు అక్క, నాకేం తెలుసా? ఆమె అట్లా ప్లేట్ ఫిరాయించాను అన్నం తినగాలే.
చెప్తున్నా కదా అన్న, మీ వల్ల కూడా చెడిపోతుండ్రు. అంటే అన్న మీరు చెప్పాలన్నా వాళ్ళకి వైఫ్ అండ్ పిల్లలు ఉన్నారు, ఇంట్లోకి రావాలా, నైట్ అంతా మీతోనే స్పెండ్ చేస్తే ఆయన ఎప్పుడు వస్తాడు ఇంటికి?
మేము ఇంటికి పోతాం సిక్స్ ఓ క్లాక్ వరకే వరకే ఉంటాం
నేను
మేము
మేము.
చూడట్లేదా అన్న? నేను చూడట్లేదా?
అది కాదు, మేము ఏ రోజు వేస్ట్గా టైం చేసినాం?
నైట్ అంతా ఎవరు ఎక్కువ ఉంటారు?
బయట పోయి మన ఎంజాయ్మెంట్కి పోయినామా లేకపోతే పనులకే కదా మేము తిరిగింది.
ఏ పబ్స్కి పోరా అన్న? పబ్లకు పోరా?
పబ్లోకి పోతామంటే ఇప్పుడు ఆడొక
అది ఎంజాయ్మెంట్ కాదా? ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకున్నా మీ వల్లనే చెడిపోయినా నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాకు ఇష్టం లేదన్నా, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు ఈక్వల్ అండర్స్టాండింగ్ ఉండాలా.
అయినా పబ్బు కూడా కూడా తప్పేం కాదు కదా అక్క, అది ఎప్పుడో ఒకసారి మైండ్ కొంచెం రిలీఫ్ రిలీఫ్ అయ్యి వస్తున్నాం అంతే.
నాకు ఇష్టం లేని పని ఆయన చేయొద్దు, ఆయనకి ఇష్టం లేని పని నేను చేయను కదా.
అది మీరు మాట్లాడుకోవాలి కదా, మనకి ఎట్లా సంబంధం ఉండదు చెప్దానికి.
మరి నేను ఎన్నిసార్లు చెప్పినా అంటే మీ పేరే చెప్తాడు.
సరే సిస్టర్, ఒకటి మాది ఫైనల్గా నేనైతే ఒకటి చెప్పేస్తా, మాది ఒక క్లారిటీ ఇస్తా.
చెప్పండి అన్న.
ఆయనను ఎదిరించి మాట్లాడేంత దమ్ము మా దగ్గర లేదు. మే ఆయన ఏం చేసినా కరెక్టే చేస్తాడు, ఆయనకు అన్నీ తెలుసు ఏ టైంలో
అని ఏం చెప్తే అది మేము చెయ్యాలి అంతే,
నాకు కూడా ఆయన మీద నమ్మకం ఉంది, ఆయన ఏం చేస్తే కరెక్ట్ చేస్తాడో నాకు కూడా తెలుసు అన్న.
ఎట్లా చేయాలో. ఇప్పుడు మే
నేను ఏమంటున్నా, ఎదుటోళ్ళ మీద నాకు నమ్మకం లేదు. ఫేమ్ చూసి పైసలు చూసి ఎవరితో ఎట్లుంటుందో నాకు తెలియదు. నాకు ఎదుటోళ్ళ మీద నాకు నమ్మకం లేదు కాబట్టి నేను పబ్కి పోనీయా అంతే.
మాదైతే ఒకటే సిస్టర్, ఆయన ఏం చెప్తే మేము అది చేస్తాం.
అంతే.
మేము అంతకు మించి మమ్మల్ని అయితే ఏమనొద్దు. ఆయన వద్దు అంటే మేము వద్దు, ఆయన చేద్దామంటే చేద్దాం.
మేము చెయ్యి మేము వింటాం అక్క, దానిలో మా తప్పేముందా చెప్పండి ఒక మాట.
నిజం చెప్తున్నా, వాడిని పెళ్లి చేసుకోవడమే నేను పెద్ద పాపం చేసిన.
అరే
అరే ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద తప్పంటే ఎట్లా అక్క?
నాకు నాకు అర్థమైపోయింది అంతే.
నాకు అర్థం కాదు.
ఎప్పుడు ఆయనదే మాట పాట పాడతారు. నా నా సైడ్ ఆలోచించి మాట్లాడరు మీరు.
ఆయన తప్పు చేస్తే ఎవరైనా చెప్తారు.
ఎప్పుడు ఆయనకే సపోర్ట్ ఇస్తారు, ఎప్పుడు ఆయనకే. నువ్వైతే బొమ్మ ఆ కూరలు తెచ్చిస్తున్నావు, ఆ ఎందుకు తెస్తావు?
ఆ కూరలు తెస్తే తప్ప, తిండి తెచ్చినా తప్పేనా?
ఎందుకు తెస్తావు?
ఎందుకు తేవద్దు?
నీకేం అవసరం? నీ పని ఏందో నువ్వు చూసుకో, నీ పని ఏందో నువ్వు చూసుకోవాలా.
మేము తినేదాంట్లో కొంచెం పెడతాం,
కూరలు అన్నీ తెచ్చియొద్దు, అర్థమైందా?
సపరేట్గా ఏం తేమక్క, మేము తినేదాంట్లో నుంచి కొంచెం పెడతాం అంతే.
సపరేట్ గా కాదు, అన్నకి ఏమి ఇష్టమో అని నాకు తెలుసు. నేను వండి పెడితే నా నా బాధ్యత నేను చేస్తా. నువ్వు ఎందుకు చేస్తావు? నువ్వు వీడియోల పని నీది, అర్థమైందా?
నేను తెచ్చుకున్న దాంట్లోనే పెడతాం కానీ ఆయన కోసం స్పెషల్గా ఏం తేం కదక్క.
ఆ నువ్వు ఎందుకు అవునా స్పెషల్ గా తేలే ఏ రోజు? అన్నకు మటన్ ఇష్టము, అన్నకు చికెన్ ఇష్టము అనుకుంటే నువ్వు ఏ రోజు స్పెషల్ గా తేలే అన్నకి?
అవును జిగురు, అది కాదు నువ్వు కూడా
తెచ్చిన రోజులు ఉన్నాయి, ఎప్పుడు మీకు పెట్టలేదా?
ఆ మరి తేకూడదు, తేవద్దు,
అందరు తిన్నారు, ఆయనకు ఒక్కడికే పెట్టలే నేను.
జిగురు అవును నువ్వు కూడా ఆయనకు ఒక్క ఆయనకే వండుకొని తెచ్చిస్తే ఎవరికైనా కోపం వస్తుంది.
అవసరం లేదు, తేవద్దు.
మరి మేము అందరం ఉన్నాం కదా, మాకేదో
మస్తు మంది చెప్పిండ్రు నాకు, నువ్వు అన్న కోసం
ఏమని
ఒక్కరిస్తారని మా మాకెందుకు లేవు?
సపరేట్ గా స్పెషల్ గా వండుకొని వస్తావనే చెప్పిండ్రు.
స్పెషల్గా ఎక్కువ ఎప్పుడు తీసుకురాను, అందరికి పెడతా నేను.
అన్నకి ఇష్టం మటన్ అని చెప్పి మటన్ వండుకొస్తావనే చెప్పిండ్రు, అర్థమైందా?
నువ్వు రోజు వండుకొని వస్తే మరి అన్న పైకి రాకుండా కిందనే తింటుండు. మరి
ఆ నేను తెచ్చిన దానికే తింటుండు, మధ్యాహ్నం తింటాడు, మరి రాత్రి ఎక్కడ తింటుండు? బయట పోయి తింటుండా?
మధ్యాహ్నం ఒకటే పూట తింటుండు రోజు,
ఆ మధ్యాహ్నం తిని కడుపు నింపుకుంటారు. మీరు కూడా భలే మాట్లాడతారు.
మరి అదే అవుతుంది కదా రోజు.
చెప్తున్నా కదా, నేను నిజంగా చెప్తున్నా కదా, ఈ టీం అందరు ఏ రోజు అయితే పోతారో అప్పుడే నేను ఆయన కలిసి ఉంటాం. అప్పటిదాకా ఇట్లనే వాళ్ళు అవి ఇవి తెచ్చేయడము, వాళ్ళు ఇట్లా పైకి ఎత్తుకొని తిరగడము ఆయనకి బాగా అలసై అదైపోయింది. నేనంటే నా వాల్యూ తెలిసి వస్తలేదు, అర్థమైందా?
మరి
అక్క తెలుసుకోవాలంటే ఎట్లయినా తెలుసుకోండి,
మరి
ఆ తెలుసుకోవాలంటే కాదు, మీ వల్లనే చెప్తున్నా.
నువ్వే మాట్లాడి పైకి పిలిపించుకో. తిండి పెట్టినందుకు పబ్లకు పోయినందుకు దూరం ఉంటానని ఎట్లా అనుకుంటావు?
నేను నేను చెప్పేసిన ఆ విషయం ఆయన కూడా చెప్పిన ఆల్రెడీ. నీ టీం ఎంత ఎన్ని రోజులు అయితే నీతో ఉంటారో అన్ని రోజులు నేను నీతో మంచిగా ఉంటా అంతే.
అక్క టీం పని ఏంది? వీడియోలు చేసుకొని పోవడం పనే.
ఆ మరి అదే పని చేయాలా మీరు?
అవును, మేము వీడియోలు అయిపోయినాక నువ్వే మాట్లాడుకొని పైకి పిలుచుకో.
ఎక్స్ట్రా యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ కావద్దు, ఎక్స్ట్రా యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ కావద్దు.
ఎవరు ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఎవరు చేస్తలేరు.
ఏడైనా మా పని మేము చేసుకుని వెళ్ళిపోతున్నాం.
అవునా? మీ పని మీరు చేస్తుండ్రా?
మళ్ళీ ఆమె వీడియో పెట్టింది, ఆమె అడుగు ఫస్ట్.
సరే, వీడియోలు వీడియోలు అయిపోయినాక మీరు ఎడిపోతారు కదా?
నేనైతే ఇంటికి పోతాక వీడియో తీసుకొని ఇంటికి రావాలా?
ఆయన ఎడికి రావాలా? ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరితో ఉంటుండు?
వీళ్ళతో వీళ్ళతో
టీంతోనే వండుకుంటా, టీంతోనే సంసారం చేసుకుంటా, కిందనే వండుకుంటా. మరి నేను పిచ్చిదానా? ఇప్పటి వరకు ఎవ్వరు మాట్లాడరు నాతోని.
ఇగో
నేను ఆయన కోసమే వదులుకొని వస్తే ఇప్పుడు ఆయననే నన్ను పక్కన పెట్టేసి అందరితోనూ కులుకుతుంటే నాకు కోపం రాదా?
అక్క.
ఇచ్చింది మీరేమనలే అన్న?
చెప్పినా ఆల్రెడీ. మీరు వీడియో చూసిరా?
అడగలే?
వీడియోలో మేము ఏమన్నా విన్నారా మీరు?
ఏమన్నారు?
అన్నకి పెళ్ళైంది, అన్న ఏమన్నా ఎందుకు పడుతున్నా అని చెప్పి ఒక క్వశ్చన్ కూడా రైజ్ చేసినా నేను ఆల్రెడీ అక్కడే.
నీ అమ్మాయి కూడా చెప్పినావు కదా,
అది అవును, అన్న ఎప్పుడు పడక నా ఎప్పుడు పడమన్నా.
అట్లా కూడా చెప్పింది అక్క.
మీ మీరు మీరు మంచిగా ఉండాలని అన్న మాట, మీ ఇద్దరు మంచిగా ఉండాలని ఆ మాట
ఆమె పెయిడ్ ఫ్రీగా ఇచ్చేసింది.
ఫస్ట్ ఆ గంగువారిని పిలవండి.
అన్నా.
నాకు చెప్తున్నా కదా, మొత్తం బీపీ రేస్ అయిపోతుంది. మీరు
గంగుబాయ్, ఓ గంగుబాయ్,
నువ్వు చెప్పాలి అక్క, టైం అయిపోగా అందరు ఇంటికి వెళ్ళిపోమని చెప్పి. అందరు ఇన్నామంటే మరి కింద ఉండకపోతే ఏముంటారు?
సస్తారు కదా కిందనే. నేను చెప్పాలా? నేను చెప్పాలంటే సిగ్గుశరం ఉండాలా మెయిన్ పర్సన్ కి.
గంగుబాయ్, ఇగో
ఏ
ఇక్కడ నిన్నే పిలుస్తుంది,
ఏమైంది? ఎందుకు కొడుతుర్రు?
ఎందుకు కొడుతున్నావా?
వదిన కింద అన్నారు అక్క, మళ్ళా వదిన కింద అన్నారు మళ్ళీ ఆమెని.
ఏమైందక్క? ఎందుకు అంతగానో కొడుతున్నారు?
నిన్నే చేస్తుండు.
ఏమైందని
ఎవరు అన్నారు?
ఆమెని.
ఆమెనే వదిన అన్నారు.
ఎవరితో వదినా?
నేను ఎప్పుడన్నా నేను అనలేదు.
ఎవరు వదినా?
ఎవరు
నువ్వు అన్నవంట కదా, ఎవరుతున్నావు? నిన్న ఎవరితో వచ్చి అన్న ప్రపోజ్ చేసిందంట కదా.
తెచ్చిన వాళ్ళని అంటలేవు అని నన్ను అంటున్నావు అక్క నువ్వు.
తెచ్చిన వాళ్ళు అంటే అందరికీ ఉంది క్లాసు, అర్థమైందా?
అందరికైతే నేనేం చేస్తా చెప్పు?
నువ్వు సరే, నీకు పెళ్ళైందా?
కాలే కాలే,
కాలే. ఇప్పుడు బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు. మీ అన్న ఏం చేస్తుండు?
నీకు తెలియాలా? నాకెందుకు?
నీకు వదిన ఎవరు?
నన్ను ఎందుకు కొడుతున్నావు?
నీకు వదిన ఎవరు?
నన్ను ఎందుకు కొడతావు అక్క? నేను అన్నానా? నేను అన్నా చూపి, నువ్వు చూపి.
అక్క ఆ వీడియో ఇమ్ము ఇమ్ము అని మరి ఆమె చెప్పింది మళ్ళా.
అరే ఏం చేసిరు
అందరినీ కొట్టా, అర్థమైందా?
అక్క? చేయలేకపోతే ఎవరు ఊరుకోనాక చెప్తున్నా.
నాటకాలు చేస్తున్నావు, బరాబర్ చెప్తా, అర్థమైందా?
ఆయన చక్కగా పెట్టుకో అక్క, మళ్ళా ఆయన మంచిగానే చేస్తుండు.
ఇగో ఆయన చక్కగా పెట్టుకోండి. మీ వల్ల చెడిపోతున్నా, మీ వల్లనే చెడిపోతున్నా.
అరే మేము నా వల్ల ఎందుకు అయిపోతాడు?
తప్పులు అలవాటు చేసిందే మీరు, అర్థమైందా? ముందు మంచిగా ఉండానా? మీరు వచ్చినాకనే చెడిపోయిండు. కుల్లా కూడా చెప్తా నేను, పది మంది కూడా చెప్తా, పోలీస్ స్టేషన్ కూడా చెప్తా.
అరే ఆమెను రానియక హారిక, ఆమెను రానియకు.
అసలు ఆమె తెచ్చుడు కరెక్ట్ కాదు.
ఈ టీం వల్లే, ఈ టీం వల్లనే చెడిపోయింది మొత్తం.
ఆమె ఎందుకు తెచ్చారు మళ్ళా?
చెప్తున్నా కదా, ఫస్ట్ వెళ్ళిపోండి ఈడ నుంచి మీరు.
అరే మీరు నాకు మా మీద కొడితే ఏమొస్తుంది అక్క?
అరే అక్క, టీం వల్లనంటే ఏమొస్తుంది అక్క నీకు?
ఆ టీం వల్లనే అంటే అంటే ఏమొస్తుంది అంటే కలపాలని ట్రై చేయాలా, అర్థమైందా?
ఎవరైనా అట్లనే చెప్తారు.
మీరు ఎంటర్టైన్ చేసుకుంటా టైం పాస్ చేసుకుంటా ఇరవై నాలుగు గంటలు ఆయనకే బలిలాగా అతుక్కొని ఉంటే ఎవడు ఎవడే పైకి రాడు,
ఆయనకు చెప్పింది మీకు తెలుసా? ఎవ్వరు ఇరవై నాలుగు గంటలు ఉండరు అక్క.
నువ్వు కూడా టిఫిన్ గిఫిన్ తేకు అన్న, ఆకలి అయితే
అర్థమైందా? పెళ్ళిళ్ళు కాని వాళ్ళు
చెంప
పైనకి వస్తాడు.
పెళ్ళైనాక ఎక్స్పీరియన్స్ ఉంటే
పగులుతుంది నరేష్.
మళ్ళా నువ్వు పోలుతా అంట.
తెలుస్తుంది జీవితం అంటే ఏందో.
ఇంకోసారి రాదాక ఆ పిల్ల, చెప్తున్నాముగా మేమే డైరెక్ట్.
ఆ రాదు, అది అట్లెట్లా చేస్తుంది. దాన్ని నా ముందుకు రావాలా, నేను దాన్ని ఫుల్ కొట్టాలా, అప్పుడే నా పగ తీరుతుంది.
నీ ముంగట రావాలా అక్క? ఇగో అది ఏదో వీడియో అది అట్లా అయిపోయింది. ఆమె ఎందుకు I love చెప్పిందో మాకు తెలియదు.
అవునా?
మాకు తెలిస్తే మేము
వెనకాలకే
ఎందుకు ఏం
అడుగుతాం.
చొక్కపించినాక
నచ్చిందంట? ఏం నచ్చిందంట?
ఎవరు ఎందుకన్నా నాకు తెలియదు అక్క.
ఈమె అనిపించిందాక ఈమె అడుగు, ఈమె అనిపించింది వెనకాలకి మళ్ళీ అవును నేను పంపించినావు కాబట్టి
ఏ ఈమె ఎందుకు అనిపిస్తుంది?
ఎవరైతే అనిపిస్తే వాడికి సిగ్గు శరాలు
చూసినావు కాబట్టి.
వదిలేంటాను మన ఆమెను.
బబ్బుగాడు అనిపించిండు. చూడలే కళ్ళు పోయినా మరి కకృతి వాళ్ళకి ఎందుకు వచ్చి ఆడోళ్ళు రాగాలే
ఎవరు మీరు ఎందుకు పెట్టారు
ఎవరు వచ్చినా?
సొలువు కాకుండా ఆడోళ్ళు వస్తే వస్తారా?
మళ్ళా? ఎందుకు తీసుకొచ్చిర్రు? ఎందుకు తీసుకొచ్చిర్రు మళ్ళా?
ఆడోళ్ళు వస్తే వస్తారు. సరే అక్క, అంటే పెళ్లి కానాలు వచ్చి మరి పెళ్ళైన వాళ్ళకి ఏమైంది?
వాళ్ళతో నాకు నాకు అనవసరం.
సరే అక్క, పెళ్లి కానాలు అంటే వచ్చి మరి పెళ్ళైన వాళ్ళు వీళ్ళందరూ ఎందుకు వచ్చిర్రు?
నాకేంది, నాకు అన్న నాకు అన్నలు అంటే ఎవరు పెళ్లి కాలే
అరే ఎవరు
ఎవరు
వాళ్ళకి వాళ్ళు ఏమైనా
కొత్త వాళ్ళు నీకు వచ్చిర్రు?
వీడియో టైంకి
చేసుకుంటారు,
నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు?
వచ్చిర్రు వాళ్ళు.
అర్థమైందా?
ఎవరు వీడియో పెడతారు కకృతి ముఖాలు?
నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు?
మేము వీడియో పెడతామని రాలే, వీడియో అవుతుందని వచ్చినాం,
వీడియో కోసం వచ్చినా నేను, అమ్మాయి కోసం రాలే, వీడియో కోసం వచ్చినా.
అబ్బా
అర్థమైందా?
పెళ్ళైనాక చేస్తాను వాళ్ళని, వాళ్ళకి పెళ్ళి వాళ్ళు ఏమైనా చేసుకుంటారు వాళ్ళు,
అదే మరి అన్న ఎందుకు వచ్చిండు?
అవు
నాకు అన్న అన్ను అన్నని అడుగు.
అర్థమైందా? పెళ్ళైన వాళ్ళకి సిగ్గు ఉండాలా, సిగ్గు శరం ఉండాలా?
పెళ్లి వాళ్ళు వచ్చి పుల్లలు పెడుతుంటే పెళ్ళైన వాళ్ళు చూడకపోతే ఏం చేస్తారు మరి?
అవును
మేము ఆయన నేను అడిగితే కంటెంట్ గురించి ఏమో కంటెంట్ ఏమో అనేసి వచ్చిన అన్న అని చెప్పిండు.
పెళ్ళైన వాళ్ళకి పుల్లలు పెడతారు వాళ్ళు వచ్చి పెళ్లి వాళ్ళు మొత్తం. నేను ఎప్పుడు వచ్చినా లాస్ట్ ఫైవ్ మినిట్స్కి వచ్చినా, నేను ఏం చేస్తున్నారు అవుతుందా లేదా వీడియో అని చెప్పి లాస్ట్ వచ్చినా నేను.
ఆఫీస్ అందుకొని మరి వచ్చిండు ఆడమ్మ ఫోటో పెట్టంగాలే.
మాకు అంతగానో అయిపోయింది.
ఫోటో కాదు వీడియో అది.
అవునా వీడియో చూస్తే తెలుగు బబ్బుగాడు ఉంటే తెలుస్తుంది
చూస్తున్నా పోనీ.
మీరు అంతా వాటర్లు చేసినట్టు ఉందాక
అందరికి.
అదే పెళ్ళాలు వేరే వాళ్ళతో తిరిగితే తెలుస్తుంది.
తుచ్చు పెట్టినట్టు.
అసలు కొత్త వాళ్ళు తీసుకొని రావాల్సిన అవసరం ఏముంది?
ఊపుకుంటా.
మనల్ని సరిపోరా ఆమెకి?
ఒకవేళ వచ్చినా అక్కని అడగాలని తెలియదా మీకు?
బబ్బుగాడు తెచ్చిండు, బబ్బుగాడు పిలుచుకుండు వీడియోకి.
అవో మరి నువ్వెందుకు చేసినావు మరి? మరి నువ్వెందుకు చేసినావు?
ఆడమ వస్తే అక్కని అడగాల.
ఎవరు తెస్తే ఆయన ఛానల్లో చేసుకోవాలి, అర్థమైందా?
నువ్వెందుకు చేసినావు? మరి నువ్వెందుకు చేసినావు?
అడగక్క మరి అదే తెమ్మన్నాడు తెచ్చినాము.
సరే, కొత్త అమ్మాయిని ఎవరు తెచ్చిండ్రు?
అరే తేవాడ బదలాం అయిపోయినా బబ్బుగాడు చెప్పిండు.
ఇగో నీ ఛానల్లో చేసుకో, కొత్త పిల్లతో నీ ఛానల్లో వీడియో
అదే కదా,
ఏ గంగు నాకు సంబంధం లేదు, బబ్బుగాడు పిలవమన్నాడు పిలిచిన, నన్ను బదలాం చేయొద్దు పిలిచి.
చేసుకో, ఫ్యామిలీ చేసుకో, పరేషాన్ ఫ్యామిలీ.
సరే హారిక,
మరి నువ్వెందుకు చేసినావు?
ఆ నా మీద కొడితే ఏమొస్తుంది?
ఆహా
బబ్బారు వీలు, బబ్బారు వీలు.
మరి నువ్వెందుకు వీడియో చేసినావు?
మేము మేము అట్లాంటి వాళ్ళమని తెలిసినప్పుడు మరి ఎందుకు తీసుకొచ్చినావు ఆడామని?
అరే బబ్బుగాడిని అడగన్నా పిలుచుకో.
సరే మేము అట్లా మా మీద మంచి అభిప్రాయం లేదు.
ఆ అన్న ఇగో మీరు అసలు రావడం కరెక్ట్ కాదు.
ఎవ్వరు బాబు గారు తెచ్చిండు
ఎవరు
మేము ముగ్గురమే వీడియో చేద్దాం అనుకున్నాం.
అంటున్నావు, ఆ ఛానల్లో చేసుకోమను.
మీరు వాట్సాప్ గ్రూప్ లో పెట్టుకోవాల్సింది, మన గ్రూప్లలో
పోరీలతో కొత్త కొత్త పోరీలను తెచ్చుకొని
ఛానల్
కాదు. మీరు సపరేట్ వాట్సాప్ లో
చేసుకోమను, మా ఆయన
ఇగో
పెట్టుకో, గ్రూప్లలో
చెడగొట్టద్దు.
ఎవరైనా ఫస్ట్ ఎవరైనా వస్తే రిసీవ్ చేసుకోవడం పద్ధతి.
పెట్టుకోవద్దు.
ఎవరైనా మన ఛానల్లోకి వచ్చినా అని చెప్పినప్పుడు మనం కూడా ఎందుకు తెలవము?
అంతే కదా, అలా తప్పేముంది?
రిసీవ్ చేసుకోరు కదా, మళ్ళీ ఎందుకు ఎగబడుతున్నారు నా మీదకి అందరు కలిసి?
ఇంకోటి అక్క గిట్ట చెప్పాలన్నా
అరే నీ మీద ఎగబడతలేమమ్మా, నువ్వే అనుకుంటున్నావు అట్లా.
నువ్వేగా తీసుకొచ్చినావు మరి, నువ్వే కదా మరి నువ్వే కదా పెళ్ళైన పెళ్ళి వాళ్ళు మాట్లాడుతున్నావు
మరి నన్ను అంటారు.
నువ్వే తెచ్చింది ఆమె, నువ్వే
మరి.
నీకు తెలుసాక
తెచ్చినావు.
ఈమెతో వస్తే అలా ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
అరే నాకు అవసరమే లేకపోయినా చెప్తున్నా.
అరే నువ్వెందుకు పోతున్నావు ఇంకా?
ఈరోజు నేను మస్తు నమ్మినా మీ అన్నగాని, ఫుల్ నమ్మినా, అర్థమైందా? ఇవాళ పోయింది నాకు, ఈ రోజు ఇరిగిపోయింది నాకు మనసు.
అరే
అవసరమే లేదు.
అరే ఏమన్నా
జరగండి, జరగండి.
ఒక్క నిమిషం.
నువ్వేమన్నావు ఇప్పుడు?
హలో, నేనేమన్నా
నువ్వేమన్నావు? మీ సంసారం మీరే చూసుకోండి అక్క, మేము చచ్చిపోతాం, ఏమైనా చేస్తే మీరు రావద్దు.
ఇప్పుడు ఎవడేమన్నా అన్నామా వాడా?
ఇప్పుడు అన్నకి నాకు గొడవ అయితే ఎవ్వడు మధ్యలో ఇన్వాల్వ్ కావద్దు, అర్థమైందా? ఇప్పుడు మీ అందరూ ఎట్లా మాట్లాడినారు, మాకు సంబంధం లేదు అక్క, మీరేంటి వీడియోస్ వరకే కదా పని, వీడియోస్ వరకే కదా, అదే చూసుకోండి, మా మధ్యలో రావద్దు, మేము చచ్చిపోతాం, గొడవ పడతాం, ఏమైనా చేసుకుంటాం, పోండి.
అరే మీరు కొట్టుకుంటే మాకు మంచిగా అనిపిస్తుంది సిస్టర్.
అవసరం లేదు, అవసరం లేదు. ఇప్పుడు నువ్వు అన్నావు కదా అన్నా, నేను అన్నతో మాట్లాడేంత పెద్దోని కాదు అని.
అక్క ఇగో ఆడ ఎవరికి ఏం సంబంధం ఉంటుంది చెప్పక్క. నువ్వు ఇంతగానో అదేదో వీడియోకి వచ్చింది, వీడియో కాల్ చూసుకోవాలా కానీ.
అవసరం లేదు. ఇగో మంచితనంగా కలపాలని ట్రై చేయాలి గంగు, మాట ఒక మాట చాలు, అర్థమైందా?
అవునక్క, ఇగో నువ్వు నువ్వు అర్థం చేసుకో. నీకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఉంది కదా ఆ పాప.
ఏంది నా సర్కిల్ అందరిని వదులుకున్నా నేను, నేను ఒక్కని వల్ల.
నువ్వు సార్ ఒక్క మాట వినాక ఆయన దేని గురించి చేస్తున్నా?
చెప్పు,
నాకేమన్నా దేనికి చేస్తాడు?
దేని గురించి చేస్తుండు? నేను చేయలేదు స్టార్టింగ్ నుంచి సపోర్ట్ అన్నకి.
చేసిన సార్ వదిలే. ఆ పిల్ల వచ్చింది, వీడియోకి వచ్చింది, వీడియోకి వెళ్ళిపోతుంది అంతే. ఏదో రెండు మూడు మజాకులు ఆడిన ఆ మజాక్ నువ్వు
సరే అదే ప్లేస్ లో, సరే అదే ప్లేస్ లో నేను ఉంటా, వేరేడు వచ్చి నాకు అట్లనే ప్రపోజ్ చేస్తాడు, నువ్వు కుట్టాడా చూస్తాను.
అక్క మీరు
వచ్చినాక ఇక ఈ మాట నేను ఏమన్నా ఏమన్నా
నేను ఊరుకుంటానే చూస్తాను.
అక్క వాళ్ళు ఎవరెవరో చేస్తారని నువ్వు కూడా అట్లా చేస్తా అంటే కరెక్ట్ కాదు కదా అక్క.
సరే వాళ్ళు ఎవరే చేస్తా, నేను అట్లా కాదు. నేను ఇప్పుడు వీడియో వరకే చేస్తాను, నేను కూడా వీడియో మట్టుకే చేస్తాను.
అట్లా పోటా పోటీగా చేస్తామంటే నడవదక్క.
అట్లా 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 ఉండదు, ఇద్దరు ఈక్వల్.
వాళ్ళకి మనకి తేడా ఉండాలి కదా అక్క.
ఆ
మనకి తేడా అంటే అట్లా ఏముండదు. ఇప్పుడు ట్రూ లవ్ అన్నప్పుడు అన్న కూడా కోపం వస్తుంది. అదే ప్లేస్ లో నేను నన్ను ఊహించుకున్నా, అర్థమైందా?
కానీ అబ్బాయిలు వేరే ఉంటారు, అమ్మాయిలు వేరే ఉంటుంది కదా.
అది కంటెంట్ ని కంటెంట్ లెక్కనే తీసుకోవాలి కదా సిస్టర్.
అది నీకు కోపం తెప్పి తెచ్చిరేమో అట్లా అనుకోవచ్చు కదా అక్క.
అది జస్ట్ కంటెంట్ వరకే కదా.
అరే ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు వదినే?
తెంచేసుకోవాలి బంధము.
అది వీడియో కోసం ఒక కంటెంట్ చేసిండు వదినే, అర్థం చేసుకోవాలా?
అక్క అది వీడాక వదిలేసి లైటు.
కొట్లాడు నువ్వు.
నేను కూడా అదే వీడియో చేస్తాను, వేరే చేస్తా వీడియో.
అరే అట్లా నువ్వు కూడా చేస్తే కరెక్ట్ కాదు వదినే.
నా బాధ నేను ఎంత పైన పడ్డాను, నేను ఎంత భరించినా చూపెట్టాను ఆయన కూడా రిటర్న్, అంతే.
అరే నువ్వు అట్లనే చేస్తే అన్న ఎందుకు కూకుంటాడు వదినే, అర్థం చేసుకోవాలా?
అవసరం లేదు. అన్న ఎందుకు కూడా అంటే మళ్ళీ కుట్లానా?
నువ్వన్నా చెప్పాలి కదా విజయ్, ఆడ ఉన్నావు,
నేను సంసారం అంటే మళ్ళీ నేను ఎందుకు
ఎవరికి
ఆడ చెప్పాలి కదా, ఒక మాట చెప్పాలి కదా. ఇప్పుడు ఆ అమ్మాయి వస్తుంది, ఇదంతా ఏంది విజయ్?
చెప్పిన ఆల్రెడీ నేను నాకే తెలియదు, లాస్ట్ లో పోయినా నేను.
ఆ ఇదంతా పెంట అవసరమా?
నేను చెప్పిన అప్పటికే ఆ పిల్లకి అన్నేవాడు బాధపడుతుంది.
అరే బాధపడుతుంది చూడు.
నేనేం చేయాలి ఇప్పుడు అని చెప్పినా నిన్న, దానికి వచ్చిందని చెప్పినా నేను.
అరే కాలు కాదు
అరే అన్నం పడు పోవద్దు, అన్నతో ఎందుకు మాట్లాడుతున్నావు, ఆయనకి ఎందుకు ప్రపోజ్ చేస్తున్నావు, ఆయన వదిలేసే పక్కకి అని చెప్పి కూడా చెప్పినా నేను.
అయినా కానీ అది ఒక ట్వంటీ మినిట్స్ వీడియో వదినే, నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పు.
అక్క ఓనిగో అక్క అయ్యో సారీ
నేను కూడా రేపు వేరే చేస్తే అదే వీడియో
అరే
చెప్తాం అక్క.
చేస్తా, అప్పుడు చూపిస్తా ఆ బాధ ఎట్లుంటుందో.
అయ్యో నేనైతే లేను, అయినా ఇగో సారీ చెప్తున్నా, ఇంకేం చెప్తాం?
లవ్ మ్యారేజ్ వేరు, అరేంజ్ మ్యారేజ్ వేరు, అర్థమైందా? అది అర్థమవుతలేదు ఆయనకి.
అరే ఇప్పుడు అందరం కలిసి సారీ చెప్తే అప్పుడు ఓకేనా వదినే నీకు?
అవసరం లేదు. గంగ ఎట్లా మాట్లాడిండు, నాకు సంబంధం లేదు మీ సంసారం అన్నట్టు మాట్లాడిండు కదా, అట్లనే ఉండాలా, అర్థమైందా?
అరే గంగు ఇప్పుడు నువ్వు కూడా అరుస్తున్నావు కొడుతున్నావు, వాళ్ళ కోపం వస్తుంది కదా వదినే, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ తప్పేం లేదు కదా.
అవసరం లేదు, అట్లనే ఉండాలా అన్నతో, అట్లనే ఉండాలా. ఖాళీ వీడియోస్ మట్టుకే ఉండాలా, సంసారం దాంట్లో అవసరం లేదు, అట్లనే ఉండండి మీరు.
ప్లీజ్ నువ్వు అర్థం చేసుకుంటానే అవుతుంది, ఇట్లా లొల్లిలు పెట్టుకుంటే ఏం కాదు.
సరే స్పందన, ఫస్ట్ మీరు అందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, నా సావు నేను చేస్తా, వెళ్ళిపోండి మీరు.
నువ్వు బాధలుంటే ఎట్లా పోమంటావు సిస్టర్? మంచిగా అనిపించదు కదా మాకు కూడా.
అవసరం లేదన్నా, మీరు అన్నారుగా, ఆయనకు చెప్పేంత పెద్దోళ్ళు కాదు కదా మీరు, అట్లనే ఉండండి.
కొంచెం సేపు వదిలేద్దాం అన్న, మనం ఉంటే ఇంకా కోపం వస్తుంది వదిలే, కొంచెం సేపు
అవసరం.
మళ్ళీ ఏమైనా చేసుకోగల మళ్ళీ అది ప్రాబ్లం
అయినా వస్తాం మళ్ళా.
అదే కదా.
అవుతుంది.
ఏమే
అరే ఏడవకక్క.
ఆంటీ వాళ్ళు గిన్నె ఉన్నారు కదా.
అదేదో వీడియో గురించి అయిపోయింది. అక్క ఇంత బాధపడుతుంది అనుకోలే. మాదేమన్నా ఉంటే నేను సారీ చెప్పుకుంటున్నా, నువ్వు కూడా చెప్పుకో. ఏమన్నా ఉంటే ఇమ్రాన్ వచ్చినాక మాట్లాడుకో.